అందరికీ నమస్కారం. Welcome to our channel. Rayalaseema ప్రాంతంలో కేవలం ఒక రెండు దశాబ్దాల నుంచే కాకుండా అంతకు మునుపు కూడా మనం పరిశీలిస్తే రాజకీయ నాయకులు తాము పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా, అంటే ఒక నియోజకవర్గ స్థాయిలో శాసనసభ్యులైనా మాజీ శాసనసభ్యులైనా వారు తమను కలవడానికి వచ్చే ప్రజలను పేరు పెట్టి పలకరించడం, లేదు తాము క్షేత్రస్థాయిలో గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎదురయ్యే వారిని పేరు పెట్టి పలకరించడం, వారి యోగక్షేమాలు అడగడం అనేది పరిపాటి. నేను సుమారుగా ఈ ప్రాంతంలో బనగానపల్లి కేంద్రంగా దాదాపు పాతిక సంవత్సరాలుగా జర్నలిస్టుగా ఇది చే ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇక అది పార్టీకి సంబంధం లేదు, నాయకుడు ఎవరైనా కావచ్చు, శాసనసభ్యుడైనా కావచ్చు, మాజీ శాసనసభ్యుడైనా కావచ్చు, ఆ విధంగా ముందుకెళ్తుంటారు. అది ఒక విశేషంగా కూడా ప్రజలు చెప్పుకుంటుంటారు. ఇక ప్రస్తుతం తాజా అంశానికి వస్తే బిసి జనార్దన్ రెడ్డి కేవలం శాసనసభ్యుడు కాదు, రాష్ట్రంలో కీలక మంత్రుల్లో ఒకరిగా ముందుకెళ్తున్నారు. ఒకసారి శాసనసభ్యుడు గెలిచిన తర్వాత మరో దఫా శాసనసభ్యుడిగా ఓటమి చవి చూసి మరలా శాసనసభ్యుడైన తర్వాత కేవలం రెండు సార్లకే రాష్ట్ర మంత్రిగా బిసి జనార్దన్ రెడ్డి అవకాశం పొందారు. అది రాష్ట్ర కీలక ఆర్ఎండ్బి శాఖతో రాష్ట్ర మంత్రివర్గంలో ఒక కీలక మంత్రిగా ఆయన ముందుకు వెళుతున్నారు. రాష్ట్రంలో ప్రభావిత మంత్రుల్లో ఒకరిగా ఆయన ముందుకు వెళుతున్న విషయం తెలిసిందే. ఒక శాసనసభ్యుడి వరకు ఓకే అనుకుంటే ఆయన మంత్రిగా కూడా బిజీగా ఉన్నా కూడా నియోజకవర్గానికి వచ్చినప్పుడు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, సం ప్రజా ప్రాయోజిత కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు తమకు ఎదురైన నాటి మిత్రుల నుంచి, ఎందుకంటే ఆయన కూడా స్థానికుడే కాబట్టి నాటి నుంచి నేటి వరకు ఆయనకు పరిచయమైన వారిని, మధ్యలో రాజకీయంగా పరిచయమైన వారిని కూడా ఆయన అంత బిజీలో కూడా వారు పలకరిస్తే ప్రతి నమస్కారం చేయడమే కాకుండా పేరు పెట్టి పలకరిస్తూ, ఆప్యాయత చూపిస్తూ ముందుకెళ్తుండడం ఒక సెక్షన్ ఆఫ్ the ప్రజల్లో, ఇందాక నేను చెప్పుకున్నట్టు రాజకీయ నాయ రాయలసీమలో రాజకీయ నాయకులు ప్రజలకు దగ్గరగా ఉండడంలో ముందుంటారు. ఆ కోణంలో మంత్రి అయినా కూడా బీసీ జనార్దన్ రెడ్డి అంత బిజీలో కూడా సమయాన్ని కేటాయిస్తూ ఆ విధంగా ముందుకు వెళ్ళడం ఒక సెక్షన్ ఆఫ్ the ప్రజల్లో, టీడీపీ కార్యకర్తలు, నాయకుల్లో ఒక ప్రధాన అంశంగా ముందుకెళ్తా ఉంది. తనకు ఎదురైన వ్యక్తి రాజకీయ నాయకుడా, ఒక ప్రముఖ వ్యాపారి, ఆర్థికంగా బలోపేతమైన వ్యక్తి, సాధారణ కూలియా, సాధారణ రైత అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరిని అవసరమైతే భుజం తట్టి పలకరిస్తూ ఆప్యాయత కనపరుస్తున్న బీసీ జనార్దన్ రెడ్డి వ్యవహార శైలి నాటి రాజకీయాల్లో రాకముందు నాటి వ్యాపారస్తుడిగా ఉన్నప్పటి నుంచి రాజకీయాల్లోకి రావడం, ఆ తర్వాత శాసనసభ్యుడిగా, ఆ తర్వాత మాజీ శాసనసభ్యుడిగా, ప్రస్తుతం మంత్రిగా ఏమాత్రం మారలేదని అదే వ్యవహార శైలితో ముందుకెళ్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది.